ఉయ్యాలుయ్యాలుయ్యాల ఉయ్యాలుగే దేవరయ్యా ఉయ్యాలుయ్యాలుయ్యాల ఉయ్యాలుగే దేవరయ్యా వేయి పడగల పాన్పు పైన పవలించే శ్రీరమణయ్య పవలించే శ్రీరమణయ్య ఉయ్యాలుయ్యాలుయ్యాల ఉయ్యాలుగే దేవరయ్యా. కొండలపైన ఉయ్యాల వెండి గొలుసుల ఉయ్యాల కొండలపైన ఉయ్యాల వెండి గొలుసుల ఉయ్యాల బ్రహ్మోత్సవముల ఉయ్యాల బ్రహ్మానందమే ఉయ్యాల బ్రహ్మానందమే ఉయ్యాల ఉయ్యాలుయ్యాలుయ్యాల ఉయ్యాలుగే దేవరయ్యా ఉయ్యాలుయ్యాలుయ్యాల ఉయ్యాలుగే దేవరయ్యా వేయి పడగల పాన్పు పైన పవలించే శ్రీరమణయ్య పవలించే శ్రీరమణయ్య. బ్రహ్మాండము నీ తొట్లయ్యా బ్రహ్మ పలుకులే జోలయ్యా బ్రహ్మాండము నీ తొట్లయ్యా బ్రహ్మ పలుకులే జోలయ్యా మాయ నిద్రయే నీదయా జయ జయ వెంకటరమణయ్యా జయ జయ వెంకటరమణయ్యా ఉయ్యాలుయ్యాలుయ్యాల ఉయ్యాలుగే దేవరయ్యా ఉయ్యాలుయ్యాలుయ్యాల ఉయ్యాలుగే దేవరయ్యా వేయి పడగల పాన్పు పైన పవలించే శ్రీరమణయ్యా పవలించే శ్రీరమణయ్యా పవలించే శ్రీరమణయ్యా పవలించే శ్రీరమణయ్యా.